జై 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 మాతా. భారత్ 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 మాతా. జై జై భారత్ భారత్ మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై శ్రీరామ్.
भारत माता की जय। वंदे मातरम।
వందే మాతరం.
సనాతన ధర్మ की జై।
జై.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈ భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి సనాతన ధర్మను పాటించేటువంటి ప్రతి హిందువు కూడా ఒకరు బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునేటువంటి, సర్వే జన సుఖినో భవంతని కోరుకునే వాళ్ళే తప్ప ఒకళ్ళకు కీడు చేద్దామనేటువంటి ఆలోచన కలలో కూడా తలంచనటువంటి ఈ ధర్మ, అటువంటి ధర్మకు ఒక ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కేవలం ఒక మతోన్మాదంతో వాళ్ళ మతాలు పెంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో రెండు మతాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి రెండు మతాలు, అనేక దేశాల్లో ఉన్నటువంటి రెండు మతాలు, ఆ రెండు మతాలు కూడా ఈ సనాతన ధర్మాన్ని, ఈ హిందూ ధర్మాన్ని తుదముట్టించాలి, నాశనం చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో ఈ ధర్మం మీద ఒక పోరాటం చేస్తున్నాయి. కేవలం ప్రపంచం ఉన్నటువంటి 200 దేశాల్లో ఒక్క దేశము సనాతన ధర్మాన్ని పాటిస్తుంటే, హిందూ ధర్మాన్ని పాటిస్తుంటే తట్టుకోలేని, ఓర్చుకోలేని ఈ దేశాలు వీళ్ళు సెక్యులరిజం గురించి మాట్లాడతారు, గుహనా సెక్యులరిజం గురించి మాట్లాడతారు. అటువంటి ధర్మ ఈ దేశంలో పరిఢవిల్లుతుంది. ఎన్నో వందల దేవాలయాలను, ఎన్నో వందల చరిత్ర సంస్కృతికి సంబంధించినటువంటి సంపదనంతా కూడా సర్వనాశనం చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నారు. అయినా కూడా తరగని నిధిగా ఈ దేశంలో ఈ సనాతన ధర్మ, ఈ హిందూ సాంప్రదాయం ఒక బేస్, ఒక పునాది మీద ఏర్పడ్డది కనుక ఒక ఆత్మీయత అనుబంధాలతో ముందుకు సాగుతుంది. అయినా కూడా ఈ దేశం చుట్టూ అటుపక్క బంగ్లాదేశ్, అటుపక్క పాకిస్తాన్, అటుపక్క ఇటువంటి దేశాలన్నీ కూడా వేరే దేశాలకు, పెద్ద రాజ్యాలకన్నిటికి కూడా లోబడి, వాళ్ళ ఒత్తిడులకు లోబడి ఈ దేశ సంస్కృతిని నాశనం చేసేటువంటి సాంప్రదాయానికి ఒడిగడుతున్నాయి. కనుక హిందూ బంధువులారా, అందరూ కూడా మేల్కొని ఈ ధర్మను కాపాడుకోవలసినటువంటి అవశ్యం, అగత్యం వచ్చింది. కనుక మనమందరం కూడా, హిందూ యువకులంతా కూడా, హిందూ మేధావులంతా కూడా, గుహనా మేధావులు, అంత నరమేధం జరుగుతుంటే ఒక్కడు కూడా ఒక ఛానల్లోకి, ఒక చర్చకు రావడం లేదు. ఎక్కడనో ఏదో ఏ మూలకి ఏదో జరిగిందంటే ఓ వెళ్ళి గగ్గోలు పెడతారే, మరి అక్కడ అంత ధర్మకు అంత నష్టం కలుగుతుంది. అంతమంది సాంప్రదాయకమైనటువంటి హిందూవాదులందరినీ కూడా ఇస్కాన్ టెంపుల్ 6 నెలలు సాధింది బర్మా దేశాన్ని, బంగ్లాదేశ్ను ఒక ఇస్కాన్ టెంపుల్.
కరోనా సమయంలో 6 నెలలకు అందరికి కూడా తిండి పెట్టింది. అటువంటి దేశాన్ని, అటువంటి ఇస్కాన్ టెంపుల్ను కూడా ధ్వంసం చేసి వాళ్ళందరినీ కూడా ఊచ కోత కోసి సర్వనాశనం చేస్తున్నారు. ఇది ఎక్కడి ధర్మం? ఇది ఎక్కడి న్యాయము? అందరూ కూడా చేతులు గొంతెత్తి అందరు ఈ అధర్మాన్ని అందరూ కూడా ఖండించి ధర్మ స్థాపనకు అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుతున్నాను. జై శ్రీరామ్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.